హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ మధ్య బోల్డ్ షాపింగ్లు అయితే పెట్టాను కదా, షాపింగ్ చేసినవన్నీ కుట్టడానికి అయితే ఇచ్చాను అనమాట. స్టిచ్చింగ్ చేసి తీసుకొచ్చాను, అందుకే చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇదేంటంటే లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. హ్యాండ్స్ అయితే చాలా చిన్నవి ఇచ్చాడు. ఇంకెందుకని చెప్పేసి చున్నీ వస్తుంది కదా, చున్నీలో అది కట్ చేసి హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నాను అనమాట. అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇది నేను తీసుకున్న లాంగ్ ఫ్రాక్. ఇదేంటంటే ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట, ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్ వాళ్ళు బుక్ చేస్తాను. పాప మా అమ్మాయికి అని చెప్పి తీసుకున్నాను, కానీ తను వచ్చాక నాకు వద్దు నచ్చలేదు అనేసి అన్నదనమాట. సరే అని చెప్పేసి ఇది నేనైతే కుట్టించుకున్నాను అనమాట. ఇదేంటంటే కట్ వర్క్ టైప్లో వచ్చింది, చాలా బాగుందండి. వెనకతలో ఫుల్ ఇచ్చాడు. తర్వాత నేను ఏంటంటే రౌండ్ నెక్ పెట్టించి దానికేమో ఉక్సులు, బ్యాక్ ఉక్సులు పెట్టించేసుకున్నాను. ఇదేంటంటే నడుం బెల్ట్ కూడా ఇచ్చాడు అనమాట. చున్నీ అంటే ఇలా ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చాడు, కట్ వర్క్ టైప్లో ఇచ్చాడు అనమాట. బాగుంది, క్వాలిటీ అయితే బాగుందనమాట. 1100 ఎంత పడింది. తర్వాత ఏమో ఇవైతే ఈ మధ్య తీసుకున్న శారీస్ అనమాట. ఇవన్నీ మా వారు కానీ వీడియోలో చూస్తే అప్పుడు ఉంది నాకు. ఇది బెనారస్ శారీ అంటారు కదండి, అది నేను సిఎంఆర్లో తీసుకున్నాను. ఈ లేస్ ఏంటంటే నేను మీషోలో బుక్ చేసుకున్నాను అనమాట. సపరేట్గా లేస్ తీసుకొని కట్ వర్క్ లేస్ తీసుకొని కుట్టించుకున్నాను. అంటే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా అని చెప్పేసి, ఎందుకంటే ఇవి బ్లౌజు పర్పుల్ ఇచ్చాడు అనమాట, అందుకనేసి నేను కట్ వర్క్ పర్పుల్ తీసుకున్నానండి. మోడల్ అయితే ఇలా పెట్టించుకున్నాను, కట్ వర్క్ టైప్లో పెట్టించుకున్నాను, చాలా బాగుంది. ఇదైతేను ఇదొకటి అనమాట. తర్వాత నెక్స్ట్ బ్లౌజు ఇదేంటంటే శారీ నేను లక్కీలో తీసుకున్నాను. ఇది టిష్యూ శారీస్ అంటారు కదా, అది శారీస్ అయితే బాగున్నాయండి. బ్లౌజులు కూడా ఇదిగోండి. ఇదేంటంటే బోట్ నెక్ పెట్టించేసుకున్నాను, హ్యాండ్స్ మాత్రం ఇలా పెట్టించుకున్నాను, వర్క్ వచ్చింది కాబట్టి. చూస్తారు బ్యాక్ హుక్స్లు అనమాట. హ్యాంగింగ్స్ మాత్రం చాలా బాగా పెట్టారు ఆవిడ, చాలా బాగా కుడతారండి. నాకు మాత్రం చాలా బ్లౌజులు అయితే నేను కుట్టించాను ఈ మధ్య. ఒక 4 సంవత్సరాల నుంచి ఆవిడ దగ్గర కుట్టిస్తున్నాను, చాలా బాగున్నాయి. ఇది ఒక శారీ అనమాట, రెడ్ కలర్. ఫోన్లో అయితే ఇలా ఇలా కనిపిస్తుంది. ఇదైతే టమోటా రెడ్ అంటారు కదా, మంచి రెడ్ అనమాట, భలే ఉంది. నెక్స్ట్ ఈ వర్క్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా మిగతావన్నీ నేను డీప్ రౌండ్ పెట్టించేసుకున్నానండి. ఇంకా మోడల్స్ అయితే పెట్టించుకోలేదు. బెనారస్ శారీ మీద ఒక్కటే నేను మోడల్ పెట్టించుకున్నాను, ఇంకా మిగతావన్నీ రౌండ్ అనమాట. ఇదేంటంటే మా పాపకు నచ్చింది అని చెప్పేసి తీసుకుంది ఆ రోజు. ఎక్కడంటే చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు తీసుకుంది అనమాట. తను ఎందుకో బాగుంది మమ్మీ అనేసి అన్నది. సరే హ్యాండ్స్ అయితే ఇలా పెట్టించేసుకున్నాను. నెక్స్ట్ ఇది కూడా డీప్ అనమాట, అన్నీ డీప్ పెట్టించి పైపింగ్ అయితే పెట్టించుకున్నాను. ఏదో అంటారు కదా అసలు కంటే కొసరు ఎక్కువ అన్నట్టు, అసలు తీసుకుంది ఏమో తక్కువ రేటు, స్టిచ్చింగ్కి అయితే ఎక్కువ అవుతుందన్నమాట. ఈ మధ్య నేర్చుకుంటే బాగుందని అన్న ఫీలింగ్ వస్తుంది, వచ్చినా కూడా బద్ధకం అనమాట కొన్ని కొన్ని కుట్టుకోవడానికి. ఇదేంటంటే ఇది మా పాప కోసం నేను తీసుకున్న శారీ అండి, సంక్రాంతికి తనకు కడదామని చెప్పి తీసుకున్నాను అనమాట.
తను మెజర్మెంట్ పెట్టేసి నేను బ్లౌజ్ అయితే కుట్టించాను. సేమ్ బ్లౌజు నెక్ ఇస్తాడు అనమాట, అందుకనేసి రౌండ్ డీప్ పెట్టించాను. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టించాను అనమాట. ఇది కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి. తర్వాత లాస్ట్లో ఇంకొకటి ఉందనమాట. ఇదేనండి లాస్ట్. నేను ఇది ఎప్పుడంటే అమ్మవారికి నవరాత్రుల టైంలో తీసుకున్నాను ఈ శారీ, అమ్మవారికి పెట్టాను. ఆ శారీ మళ్ళీ బ్లౌజ్ కుట్టించాను అనమాట. దీంట్లో ఏంటంటే రెండు బ్లౌజులు ఇచ్చారు, శారీలో బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. నేను నెక్స్ట్ ఏంటంటే వైట్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, కలర్ మాత్రం సూపర్ అనిపించింది నాకు. చిన్న లైట్గా ఇది వర్క్ ఇచ్చాడు. తర్వాత ఏంటంటే ఇది వైట్ బ్లౌజ్ ఇచ్చారు, శారీలో బ్లౌజ్ కుట్టించలేదు, నేను వైట్ది కుట్టించాను అనమాట. చాలా బాగుంటుంది కదా అనేసి వైట్ ఒక్కటి కూడా లేదు. ఇవండి నా స్టిచ్చింగ్ అన్నీను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.